ప్రకాశం జిల్లా ఒంగోలులోని రైల్వే స్టేషన్లో సంయుక్త తనిఖీలలో కేరళ, ఒరిస్సా రాష్ట్రాల నుంచి గంజాయి రవాణా చేసి ఇద్దరిని అరెస్ట్ చేశారు. విశాఖపట్నం నుంచి వస్తున్న పూరి ఎక్స్ప్రెస్ రైలులో జీఆర్పీ రైల్వే పోలీసులు ఈగల్ టీం కలిసి తనిఖీలు చేపట్టగా కేరళకు చెందిన ఒక వ్యక్తి వద్ద ఐదు కేజీల మూడు వందల యాభై గ్రాముల గంజాయి మరియు డెబ్బై ఐదు వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. అదే రైల్లోని వేరే బోకీలో ప్రయాణిస్తున్న ఒరిస్సాకు చెందిన మహిళ వద్ద ఎనిమిది కేజీల గంజాయి పట్టివేత జరిగింది. ఇరువురిని రైల్వే పోలీసులు అరెస్ట్ చేసి నేర వ్యవహారాలు ప్రారంభించారు. గుంతకల్లు రైల్వే నోడల్ అధికారి నెల్లూరు రైల్వే డీఎస్పీ జి మురళీధర్ విలేకరులతో ఈ వివరాలు షేర్ చేశారు. పోలీసులు రైల్వే మార్గాల్లో నిఘా పెంచుతూ ఇలాంటి గంజాయి రవాణా ప్రయత్నాలను నిరోధించేందుకు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు.
మౌలా గారు, ఆర్పిఎఫ్ సిఐ కొండయ్య గారు, మరియు ఎస్ఐస్ వాళ్ళ టీము మరియు ఈగల్ టీం వీళ్ళందరూ ఈ రెండు మూడు పార్ట్స్గా అవి అవి ఈ మొత్తం one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని check చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులు చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు ముజీర్ Mujibur Rahman, son of Abdullah, age forty nine years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి దాంట్లో సుమారు తొమ్మిది ప్యాకెట్లు తొమ్మిది ప్యాకెట్లు ఐదు five point three fifty grams ఐదు కిలోల మూడు వందల యాభై గ్రాములుతో పాటు అతని దగ్గర సుమారు డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ ఇన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని G R P, R P F, eagle team, local police వాళ్ళ సహాయక సహాయకారంతో ఈ అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీంట్లో crime number one nought two by twenty twenty five under section eight clause C రెండు twenty B clause two clause B of N D P S యాక్ట్గా ఒంగోలు RPS ముందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తనిఖీల్లో భాగంగానే నిన్న అదే అదే one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్లో ఇంకో కంపార్ట్మెంట్ చెక్ చేస్తూ ఉండగా ఇదే పార్టీస్ రెండు పార్టీస్ అయినాయి. ఇది చెక్ చేస్తుండగా దీంట్లో వెనక వెనకల అదే కంపార్ట్మెంట్లో ఒక లేడీ అనుమానాస్పదంగా ఉంది. ఆమె దగ్గర ఉన్న బ్యాగ్ని చెక్ చేయగా ఆమె దాంట్లో రేణుబల బహెరా, వైఫ్ ఆఫ్ బెహెరా, ఈమె age about forty five years, Tangi Kuruda, Orissa. ఈమె దగ్గర నుంచి సుమారు ఒక ఎనిమిది కిలోల ఎనిమిది ఎనిమిది కిలోల గంజాయి సుమారు ఇది ఒక ఆరు ప్యాకెట్లలో ఉంది. మొత్తం ఈ ఇతని వద్ద ఉండే ముజిబుర్ రహమాన్ దగ్గర ఉండే గంజాయి ప్లస్ ఇతని దగ్గర ఉండే గంజాయి మొత్తం పదమూడు కిలోల ఐదు వందల గ్రాములుగా గుర్తించడం అయింది. వీళ్ళ దగ్గర ఉండే రెండు సెల్ ఫోన్స్ని, వీళ్ళ దగ్గర ఉండే క్యాష్ని స్వాధీనం చే చేసుకోవడం అయింది. ఈ సదరి ముజిబుర్ రహమాన్ కేరళకు సంబంధించిన వాడు. ఇతను రాయగడలో వెళ్ళి ఒక రైల్వే స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి గంజాయి కొనుక్కోవడము, అక్కడి నుంచి కేరళకి సప్లై చేయడంగా ఇతని విచారణలో తేలింది. ప్లస్ ఈ లేడీ రెనుబులా బెహేరా, ఈమె ఈమె కూడా గతంలో ఒక రెండు కేసుల్లో ఉన్నట్లు తెలిసింది. ఈమె నేటివ్ ఆఫ్ ఒరిస్సా. అక్కడ ఒరిస్సాలో పర్చేస్ చేసి అక్కడి నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ, తిరుపతిలో వర్క్ చేసుకుంటుంది, తిరుపతి కానీ చెన్నై కానీ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇది రెండు కేసు ఈ రెండు ఈ రెండో కేసుని crime number one nought three by twenty five under section eight clause three, eight clause C read with twenty B clause two of N D P S Act Ongole railway police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళని విచారించి ఈరోజు ఇద్దరిని రిమాండ్ పంపించడం అయింది. ఈ తహసీల్దార్ ఒంగోలు మా ఈ గంజాయి అక్రమ నివారణ కేసులో భాగంగా వీ తహసీల్దార్ గారి సమక్షంలో ఈ మొత్తం పదమూడు పదమూడు కిలోల ఐదు వందల గ్రాములని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అన్నాడు
అంటే ఇతనికి కూడా
సార్, గుర్తు తెలియని
ఒక
తెలీదా?
గుర్తు తెలియని వ్యక్తి అంటే ఎట్లా కాంటాక్ట్ ఎట్లా కాంటాక్ట్ చేస్తారు సార్ వీళ్ళు?
అంటే ఒక వ్యక్తి కాడి నుంచి
ఇప్పుడు ఆడి దగ్గర గంజాయి ఉంటుంది, వీడికి ఎట్లా తెలుస్తుంది? వీడు ఎట్లా కాంటాక్ట్ చేస్తాడు?
అంటే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళు వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ లాగా వీళ్ళు కేరళలో నుంచి కేరళలో నుంచి ఒక మనిషికి అక్కడి నుంచి కాల్ చేసేసి అక్కడ చెప్తారు.
ఇప్పుడు మనం అంటే ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేయదలుచుకున్నామా, లేకపోతే గుర్తు తెలియని వ్యక్తులు కాబట్టి ఎంక్వైరీ అరెస్ట్ చేసేసి వదిలేద్దామా?
లేదు లేదు, ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఈ మొబైల్ నెంబర్స్ ఉంటాయి కదా, మొబైల్
అంటే ఎక్కువ గంజా
మేము
నెంబర్స్ను
కేసుల్లో ఎక్కువ గంజా కేసుల్లో గుర్తు తెలియని వ్యక్తులను చూస్తారు అవతల పర్సన్ని.
ఇప్పుడు అక్కడ రై రైల్వే
లేదు,
ఇంకా అక్కడితో ఇన్వెస్టిగేషన్ ఆగిపోతుంది.
గాంజా కేసెస్లో మొబైల్లో మేము వాళ్ళ mobile numbers last one year two years C D Rs పెట్టి ఖచ్చితంగా వాటిలో ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ చేసి తర్వాత కంటిన్యూగా అరెస్ట్ చేస్తూ పోతాం.
నేను మళ్ళీ మాట్లాడదు,
తర్వాత అంటే వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ వీళ్ళు ఏం చేస్తారు, కేరళ నుంచి ఒక మనిషి అక్కడ అక్కడ మెయిన్ తీసుకుని ఉంటాడు
మళ్ళీ మాట్లాడు. ఇప్పుడు ఈ ఈ రాయగఢ్ అంటే రాయగఢ్ నుంచి రా- ఎక్కడ తీసుకెళ్తున్నాడు?
కేరళ కేరళకి కేరళలో అమ్ముతాడు.
కేరళకి. కేరళలో అమ్ముతాడు. ఆ, ఎంత కొన్నాడు అనేది ఏమైనా ఉందా ఇతని దగ్గర?
ఇది ఇంత అని తెలియదు కానీ దీని ఒక ఐదు కిలోల మూడు వందల యాభై గ్రాములు అంటే ఆల్మోస్ట్
అవునండి, కిలో
కిలో కిలో రెండు వేల రూపాయలకి అలా కొంటున్నారు.
కిలో రెండు వేల రూపాయలకి అక్కడ కొంటారు.
అలాగా మీ విచారణలో ఏం చెప్పారు సార్?
రెండు వేల రూపాయలు.
అక్కడ రెండు వేలు కొని అక్కడి నుంచి పదివేలు
ఆ, పదివేలకు అమ్ముతాడా?
అక్కడ తన ఇష్టం అది, అది అమ్మేది మనం చెప్పలేము.
అక్కడే అక్కడ ఎట్లా మామూలు వీళ్ళే అమ్ముకుంటారా?
చిన్న చిన్న ప్యాకెట్స్ వేస్తారు, యాభై గ్రాములు వంద గ్రాములు వీళ్ళ కాడి నుంచి సప్లై
వీళ్ళే అమ్ముకుంటారు.
వీళ్ళే అమ్ముకుంటారా, ఎవరికైనా సప్లై చేస్తారా
వీళ్ళ కాడి సప్లై చేస్తారు.
మీరు?